First of all ఇక్కడికి విజ విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం అండి. మేము కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా మంచి సఫిషియంట్ డేటా సబ్మిట్ చేయలేకపోతున్నా. అంటే వాళ్ళు తీసుకొచ్చాను, వాళ్ళకి నిన్న ఈవినింగ్ డాక్యుమెంటేషన్ చేసినప్పుడు వాళ్ళ సమస్యలన్నీ బాగా చెప్పారు. నిన్నటి నిన్న రాత్రి నేను ఆరు గంటలకు అక్కడికి వెళ్ళి ఆటో పట్టి ఉంటే మీరు వెళ్తే బాగోదు, వాళ్ళ మధ్యలోకి వీడ్చి వదిలేస్తారు, ఆ తర్వాత మీకు దిక్కెవడరా, మీకు అవసరమైతే ఆ వచ్చే మూడు వేలు నాలుగు వేలు కూడా రావు, మీరు వెళ్ళొద్దని కొద్దిగా బెదిరించడం కారణాల వల్ల కొంతమంది రాలేదు. వచ్చారు కొంతమంది, వాళ్ళు మాట్లాడడానికి కొద్దిగా భయపడడం వల్ల నేను ప్రజెంట్ చేసే చేయాల్సి వస్తుంది. నేను జనసైనికుడినండి, నా పేరు శివాజీ ఎస్కోట. ఓకే, జిందాల్ రెండు వేల ఏడులో సుమారుగా జిందాలు ఆ భూముల్ని రెండు వేల రెండు వందల ఎకరాలు, పన్నెండు వందల ఎకరాల్ని చిరాయితీని వెయ్యి ఎకరాల డీఫామ్ని కలెక్ట్ చేయడం జరిగింది. అప్పుడు చాలా అందంగా, అంటే అందరూ కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేరు, అందులో చాలామంది వ్యతిరేకించడం జరిగింది. ఆ ప్రజల్ని మాత్రం చాలా భయభ్రాంతులు చేసే విధంగా ఆ భూమి కలెక్షన్ కూడా జరిగింది. అది ఎలా అంటే, ఉదాహరణకి ఇదంతా డీఫామ్ పట్ట, మీకైతే హక్కుదారులు కాదు, ఇందులో ఇప్పుడు మీరు ఇవ్వగలిగితే ఆ వచ్చే కొద్ది అమౌంట్ అయినా వస్తుంది, లేకపోతే భూమే మీకు పోద్ది అనే విషయాన్ని లేవనెత్తి ఒక భ్రమను క్రియేట్ చేసి వాళ్ళ నుంచి భూములు లాక్కోవడం జరిగింది. వాళ్ళకి కూడా ఎకరాకి రెండు లక్షల ఐదు వందలు. ఇదేం లెక్క, రెండు లక్షల ఐదు వందలు అంటే యాభై వేలైనా అయ్యి ఉండాలి కదా అంటే, లేదు రెండు లక్షల ఐదు వందలనే చెప్తున్నారు. మరి వా వాళ్ళు యొక్క సమస్య ఏంటంటే ప్రధానంగా అందులో ఎవ్వరు భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు లేకపోయినా వాళ్ళు చాలా భయభ్రాంతులు చేసి తీసుకోవడం జరిగింది. అందులో సుమారుగా పన్నెండు విలేజ్లు ఆ ల్యాండ్ కానుకొని తాటిపూడికి ఆపోజిట్లో ఉండేది ఓన్లీ సుమారు పది పది విలేజ్ల వరకు. అందులో సుమారుగా ఒక మూడు విలేజ్లు కనుమరుగైపోయి నేటికి. ఇప్పుడు కూడా కిల్లవాని కలాలనేసి అక్కడ గ్రామస్తులు ఉన్నారు మన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు, అవి కూడా ఖాళీ చేస్తారా చేయరా అని బెదిరించడం జరుగుతుందట. తర్వాత వీళ్ళు ప్రధానంగా ఉండేవి ఏంటంటే ఇందులో సుమారుగా నైంటీ పర్సెంటేజ్ ట్రైబల్ విలేజర్సే అవి అవ్వడం గమనార్హం. ఇందులో ఒక ఎకరాకి అదే భూమిలో ఒకవేళ ఇన్ కేస్ భూములు ఇచ్చేవారికి ఆర్ కార్డులు ఇస్తాం, తర్వాత ఇందులో కంపెనీలో షేర్ ఇస్తాం, జాబులు ఇస్తాం అనే నెపంతో తీసుకోవడం జరిగింది. అప్పుడు చీడిపాలెం అనే ఒక గ్రామానికి మన జిందాల్ భూమిలోంచి ఒక హాఫ్ కేఎం చిన్న గ్రావెల్ రోడ్డు ఒకటి ఉంది. అది ఎన్ఆర్జిఎస్ స్కీమ్ కింద దానికి రోడ్డు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. కాకపోతే అది మీరు ఇప్పుడు అది ముందు జరిగింది శాంక్షన్ అవ్వడం జిందాల్ భూముల్లో ఉంది. సో అది మీకు ఇప్పుడు ఇవ్వడం జరగదు. మీకు అవసరమైతే ఊరు విలేజ్ ఈ ఈ ప్రహారీకి అనుకుని చివరి చుట్టూ తిరిగి రోడ్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగైతేనే ఇది కూడా రోడ్డు కూడా ఆశించొద్దని పూర్తిగా చెప్పడం జరిగింది. ఇందులో జిందాల్ విషయంలో అమాయకులైనటువంటి ప్రజలు వాళ్ళ ప్రలోభాలు పరచడానికి కానీ వాళ్ళు ఒప్పించడానికి కానీ చుట్టుపక్కల స్థానిక నాయకుల యొక్క భయ భయభ్రాంతులు చేసే గుణం, ఆ కమాండింగ్ పైకి స్మూత్గా ఉండే నియోజకవర్గంలో మాది కనిపించినా అందులో చాలామంది అసాంఘిక శక్తులు, చాలామంది బెదిరింపులు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయని మీకు ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. మేము కొంచెం ఆ ప్రాబ్లం వల్ల లేట్ అయ్యాం, తక్కువ సమయం ఉండడం వల్ల మీతో ఎక్కువ మా ప్రజల యొక్క కష్టాలు మేము చెప్పలేకపోతున్నాం. బార్ అవును సార్, అవును సార్, అవును సార్, ఆ బార్క్ది సఫిషియంట్. ఓకే సార్, అదే సార్, అదే మరొకటి ఏంటంటే,
మిగతాది కొండన్న గారు మాట్లాడతారు. కొండన్న
ఓకే సార్, కొండన్న గారు ఒకసారి వచ్చారు. అమ్మా వాళ్ళు కొద్దిగా భయపడుతున్నారు, మాట్లాడతారు సార్ ఎఫిషియెంట్.
కొండమ్మ కొండమ్మ రామ్మ. తను మాట్లాడితే ఇంకెవరు సీన్ లేదు.
వెళ్ళిపోయారు, వచ్చారండి. ఇక్కడికి నేమ్స్ కూడా ఇచ్చాం, వాళ్ళకి ఏ ఫోన్లు వస్తే
మాట్లాడు.
బాగా సార్. అదే అవన్నీ అంటే పొల్యూషను ఆ ఎఫెక్ట్ దాని గురించి వివరించగలరు, అది టైం లేదు, పర్లేదు మాట్లాడు. నేను
అందరికీ నమస్కారం అండి. మేము ట్రైబ్స్ అండి,
భయపడద్దాం.
మేము ట్రైబల్స్ అండి. అయితే మాకు ఈ జిందాల్లో మా భూములు చాలా లాక్కున్నారు. అందులో మా భూమి కొంత ఇవ్వకన్నా కూడా మా ఇల్లులు కానీ ఉంచుకున్నామండి స్థలం. ఆ స్థలం కూడా మేము కాలనీ కోసమని ఇప్పుడు ఇల్లు పెట్టుకున్నామండి. స్కీమ్ వచ్చిందండి మాకు. వస్తే అందులో ఇల్లులు కూడా మాకు ఇప్పుడు కట్టకంట ఎటో వెళ్ళిపోమంటారు. మా బ్రతికేటండి, మేము పది ఇల్లు అండి. మేము తినడానికి తినలేని పరిస్థితిలో ఉన్నాం, చిన్న చిన్న పిల్లలతో ఉన్నామండి. మా గురించి పేదవాళ్ళ గురించి అర్థం చేసుకున్న వాళ్ళు అయితే ఎవరూ లేరండి. ఈ JanaSena సంఘం వాళ్ళు నిన్న మా గ్రామానికి వస్తే మాకు సహాయం ఇదే, దీనివల్లైనా సాగుతుంది కదా, మీ ద్వారా తీసుకురావడానికి కూడా మాకు మనుషులు అన్ని వాళ్ళు ఉన్నారని జ్ఞాపకం చేసుకున్నారు. ఇంతవరకు మా చచ్చిపోయిన సమయంలో నుండి పరిస్థితులను కూడా ఏనాలు రాబట్టిగా ఇంతవరకు వచ్చామండి. మేము జనాల మధ్యలో ఇప్పుడు వచ్చి పుట్టింత అయినాం కానీ మేము మాట్లాడలేదండి. మాకు ఇలాంటి అవకాశాలు కూడా లేవు, చదువుకోలేదు సారు. మీరు తప్ప మాకు ఆధారం ఇంకేమీ లేదండి. మా గురించి ఒకసారి మా గ్రామానికి ఎవరికైనా పంపించండి. ఆ గుడిసెల్లో ఉన్నాం సారు, వర్షం వచ్చినా అన్నిటికీ ఇబ్బందులు ఉన్నామండి. పది ఇల్లు అండి. అక్కడ అసలు మాకు స్క్రీన్ పెట్టామండి, వచ్చాయి ఇల్లులు వచ్చాయి. కానీ ఆ స్థానంలో మేము ఉండకూడదు. మరి మేము వంద సంవత్సరాల నుంచి మా తాత తండ్రుల నుంచి ఉండి జాగవండి. మేము ఎక్కడికి పోతాం సారు అజ్జి మధ్యలోని. మా గురించి కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుని మాకు మర్చిపోకండి సారు.
మంచిదమ్మా, ధన్యవాదాలు. శ్రీ చెప్పిందే కదమ్మా.
కొద్దిగా మాట్లాడతా.
అందరికీ నమస్కారం సార్. మేము ముసిరిపల్లి పంచాయతీ ఎస్కోట మండలం కిల్వాన్ కాలాల నుంచి వచ్చామండి. అక్కడ మాది సాగు హక్కులో మాది చింత మొక్కలు, మామిడి మొక్కలు మా హౌసులు ఉన్నాయండి. పది ఇళ్ళు అందులో ఉన్నాయి. అందులో ఇప్పుడు మాకు ఏంటంటే హౌసింగ్ వచ్చిందండి. హౌసింగ్ పెడితే మేము అక్కడ మీ మీ జిందాలో అయిపోయింది, అక్కడ మీకు హౌసింగ్ ఇవ్వమంటున్నారు. పక్క రైతు అంటున్నారు ఆ హౌసింగ్ మీ ఉండే స్థలం వల్ల మా పేరున ఉన్నది అంటున్నారు. నాయకులు అంటున్నారు లేదు ఆ స్థలం జిందాలో అయిపోయింది అంటున్నారు. మేము ఎంఆర్ఓ కూడా మేము లెటర్ ఇచ్చామండి. వాళ్ళు కూడా పట్టింపు చేసుకోలేదండి.
నెక్స్ట్ సెషన్కి వెళ్ళిపోతాం, సమయం అయిపోయింది కాబట్టి. ఇప్పుడు డయాస్ మీద ఉన్న పెద్దలు తమ సందేశాన్ని ఇస్తారు. ప్రొఫెసర్ రమణ గారు తమ సందేశాన్ని ఇస్తారు. మీరు ఎక్కడ నుంచోండి.
మీరు అలా కూర్చొని మాట్లాడండి, కూర్చొని మాట్లాడండి.
చిరంజీవి pawan kalyan మిత్రులు చలం గారు, సభకు వచ్చినటువంటి రైతు సోదరులు అందరికీ నా శుభాకాంక్షలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.